Kollywood మరియు టాలీవుడ్లో సూర్యకు ఉండే ఫాలోయింగ్ అందరికీ తెలిసిందే. తెలుగులోనే ఇంకా సూర్య సినిమాలను ఎక్కువగా ఆదరిస్తుంటారు. అలాంటి సూర్య ప్రస్తుతం నేషనల్ వైడ్గా తమ సినిమాలతో ప్రభావం చూపిస్తున్నాడు. ఆకాశం నీ హద్దురా, జై భీమ్ వంటి సినిమాలతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయితే ఇప్పుడు శివ దర్శకత్వంలో kanguva సినిమాను పాన్ ఇండియా వైడ్గా ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. సూర్య శివ కాంబోలో kanguva అనే సినిమా రెడీ అవుతుంది. ఇవాళ తమిళ్ న్యూ ఇయర్ పూతండు సందర్భంగా kanguva సినిమా నుంచి కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు. కత్తిపట్టిన యుద్ధ వీరుడు kanguva, మోడ్రన్ వారియర్గా సూర్య ఎదురెదురుగా నిలిచిన స్టిల్ను రిలీజ్ చేశారు. గతం వర్తమానం ఢీకొంటే కొత్త భవిష్యత్తు మొదలవుతుంది అనే క్యాప్షన్తో మూవీ కాన్సెప్ట్ ఏంటో చెప్పకనే చెప్పేశాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ అందరినీ ఆకట్టుకుంటుంది. గతం వర్తమానం కలవడం అంటే టైం ట్రావెల్ కథనా అని అందరూ చర్చించుకుంటున్నారు. అసలు పాస్ట్ ప్రెజెంట్ను ఎలా కలుపుతాడో అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. భారీ పీరియాడిక్ యాక్షన్ ఫిలింగా దర్శకుడు శివ రూపొందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో దిశా పటాని, బాబీ డియోల్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. స్టూడియో గ్రీన్, యువి క్రియేషన్స్ బ్యానర్స్లపై ఈ మూవీ కె జ్ఞానవేల్ రాజా, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్నారు. 10 భాషల్లో తెరకెక్కుతున్న kanguva 3Dలోనూ ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించాడు. త్వరలోనే రిలీజ్ డేట్ను ప్రకటించనున్నారు.